వ్యాఖ్యల్ని అంటే చాలా సున్నితమైన వ్యాఖ్యలు, అది హిందూ సాంప్రదాయానికి సంబంధించి మాట్లాడే అసలు వైసీపీ కానీ మిగిలిన ఏ పార్టీలు అలాగే టీడీపీలో మిగిలిన వాళ్ళు కానీ అంటే షర్మిల గారు కాబట్టి పట్టించుకోలేదా, లేదంటే వాళ్ళు ఆ అంశాన్ని పెద్ద పెద్ద చేయదలుచుకోలేదా, సైలెంట్ చే
ఇదే ముక్క jagan చెప్పాడా నేను, లేకపోతే వైసీపీలో ఉన్నటువంటి ఎవరన్నా ఒక క్రైస్తవ నాయకుడు అనమనండి, ఈ పాటికి వాళ్ళ దిష్టి బొమ్మలు తగలబెట్టడం దగ్గర నుంచి కేసు అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టేవాళ్ళు.
మాట్లాడుంటే
షర్మిల ఓ రకంగా దాన్ని ఏమంటారు, తెలుగుదేశం కూటమికి బీ టీమ్ అది, కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిపి.
సనాతన ధర్మం అనే పవన్ కళ్యాణ్ గారు కూడా సైలెంట్ అయిపోయారు మరి ఎందుకు?
ఆయన నోరు మెదపలేదు, చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపలేదు. అది
అంటే షర్మిల కాబట్టి ఆ ఎగ్జామ్షనా, లేదంటే కాంగ్రెస్ పార్టీతో అయితే వీళ్ళకి ఏం సంబంధాలు లేవు, కాంగ్రెస్ పార్టీ అనే ఎగ్జామ్షనా?
అంతే. కాంగ్రెస్ మీద కూడా ఇప్పుడు వాళ్ళతోనే సంబంధం ఉందండి. రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఇప్పుడు కాంగ్రెస్ అనేది తెలుగుదేశం బీ టీం, అక్కడ అధికారంలో ఉంది, ఇక్కడ లేదంతే.
సార్ ఫైనల్గా రేపు నెలలో జరగబోయే బీహార్ ఎన్నికలు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ఒక కీలకం కాబోతున్నాయా? అంటే ఒక గెలుపు అనేది ఇప్పటి వరకు చూస్తే ఆ సర్వేలు కానీ ఏదైనా కానీ.
ఖచ్చితంగా ఓడితే గనక, అంటే మోడీని ఓడగొట్టడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నది. అది కూటమి కాదు, అంటే మహాగఠబంధన్ ఒకటే కాదు, అంతర్జాతీయ కూటములు కూడా.
ఓకే.
అది అమెరికా ప్రయత్నాలు చేస్తుంది, పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తుంది, చైనా రష్యా సైలెంట్గా ఉంటాయి అంతవరకే. అమెరికా వీళ్ళు మాత్రం ప్రయత్నాలు చేస్తారు. ఈ లోపు చాలా రకాలు సృష్టించాలనుకుంటారు, మేబీ పేలు.